Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల 8వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపియున్నారు. అదేమనగా 2వ తిమోతి 6వ అధ్యాయము 10వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. అవును, ధనముపై అపేక్ష దురాశకు కారణమవుతుంది. అది మనుషుని బానిసగా చేసుకుంటుంది. ధనాన్ని చూసుకుని ప్రతి మనిషి నాకు ఎవరి అవసరం లేదు, ముఖ్యంగా దేవునితో పనే లేదు అని అవసరాలు తీర్చే ధనం కొరకు నాకు దేవునితో పనేంటి అని అనుకుంటాడు. ఇంకా ఇంకా సంపాదించాలనే కోరికతో ఎవరిని లెక్క చేయడు. అలాగే కుటుంబంతో సన్నిహితం ఉండదు. ప్రేమలకు బంధాలకు విలువ ఉండవు. ఫలితంగా రక్షణార్థమైన వ్యక్తిని, విశ్వాసాన్ని వదిలేస్తారు. పేదవారిని చూస్తే పనికిరాని వారిగా, నిస్సహాయులుగా చూస్తారు. యేసుక్రీస్తు దృష్టిలో సంపద అనేది రక్షణకు, సేవకు ప్రతి నిబంధనకులు. ఇస్కరియోతు యూదా నన్ను చూస్తే కేవలము సంపాదనకు ఆధారపడి ఆశపడి యేసుక్రీస్తును సిలువకు అప్పగించాడు. ఫలితం మరణాన్ని పొందాడు. ఒక ధనవంతుడైన యవనస్తుడు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి నిత్య జీవానికి వెళ్ళాలంటే నేను ఏమి చెయ్యాలి అని ఆయనను అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు నీ ధనాన్ని, నీకున్న అంతటిని బీదలకు ఇచ్చి నన్ను వెంబడించు అనగా ఆ యవనస్తుడు వ్యసనపడి వెళ్ళిపోయాడు. దీనిని బట్టి చూస్తే క్రైస్తవుడు కావాలనుకున్నాడు, ధనవంతుడు అవ్వాలని ఆశపడుతున్నాడు ప్రతి మనిషి. మనకు ఏమి అవసరమో దేవునికి తెలుసు.
అవన్నీ ఆయన అనుగ్రహిస్తారు. ఆయన చెప్పినట్లు మనం నడుచుకుంటే ఆయన అనుగ్రహము మనందరము పొందాలని నా ప్రార్థన. ఈ వాక్యము మన జీవితంలో నెరవేర్చులాగన తండ్రి అయిన దేవుడు ఈ వాక్యమును, ఈ వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవాతి దేవ, మీకే వందనములు. మరొక దినమును, మరొక నూతన దినమైన మనకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు చూడని వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారిలో మమ్మల్ని శ్రేష్ఠులుగా, మాకింకా మా జీవితానికి పరమార్థం ఉన్నదని మేము తెలుసుకునేలాగున మాకు మరో దినమును ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మీ యొక్క సన్నిధి విడిచి, మీ వాక్యమును విడిచి, ధనము చుట్టూ మేము తిరగకోనగా, మీ చుట్టూ మేము తిరిగేలాగా, మిమ్మల్ని స్మరించి పూజించేలాగా మాకు అటువంటి జ్ఞానమును దయచేయండి. సాతానును ఎదిరించి మేము నీయందు నీ తట్టు తిరిగి నీ పరలోకము కొరకు ఎదురుచూచులాగున మాకు అటువంటి విశ్వాసమును మాకు దయచేయండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయాకిరీటమునిచ్చి, నూతనమైన సంవత్సరమును వారి జీవితంలో ఇచ్చి వారు వర్ధిల్లింపజేయడానికి, వారు చక్కగా బ్రతికి ధనము చుట్టూ ఆస్తుల చుట్టూ తిరగకోకుండా, ఈ లోకం చుట్టూ తిరగకోకుండా మీ తట్టు తిరిగి మీ యొక్క పరలోకము చేర్చుకోవాలని ఆశపడడానికి వారికి అటువంటి జ్ఞానమునివ్వండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహము రోజును చేసుకుంటున్న వారు కానీ వారికి క్రొత్త జీవితమునిచ్చి ఫలించి అభివృద్ధి పొంది వారి పిల్లలతో ప్రతిదినము మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా వారికి అటువంటి జ్ఞానమునివ్వండి. అనారోగ్యంతో బాధపడుచున్న వారు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు తండ్రి, అనేక రోగాలతో నాయన. అలాగే ముఖ్యంగా నా స్నేహితుని జ్ఞాపకం చేసుకోండి. నా యొక్క స్నేహితుడు జీవన్ రాజు గారు అని నా స్నేహితుడిని జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డ అనారోగ్యంతో బాధపడుచున్నాడు తండ్రి. ఆ బిడ్డకున్న సర్వ రోగాలను, సర్వ బలహీనతలను యేసు నామమున తొలగించి స్వస్థపరచండి. వారి కుటుంబాన్ని, వారి కుటుంబస్తులను రక్షింప చేయండి. నీ మార్గములో నడిపించండి. వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు మీ కొరకు ఆశతో ఎదురు చూస్తున్నారు, మీరు స్వస్థపరుస్తారని. వారందరికీ మీ స్వస్థతను దయచేయండి. అలాగే ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడే వారికి, నూతన గృహంలోకి వెళ్ళే వారికి ఈ దినమంతయు వారికి మంచిని దయచేయండి. వారి కుటుంబంలో వారు నూతనమైన గృహములో పరిశుద్ధాత్మ కంచెని వేసి ఆ ఇంట్లోకి ప్రవేశించే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని తెలుసుకుని మిమ్మల్ని పూజించడానికి, స్మరించడానికి వారికి అవకాశం ఇవ్వండి. వారు మీ యొక్క బిడలుగా మీ పరిశుద్ధాత్మను పొందుకుని ప్రతి దినము వారి వారి గృహములలో, వారి వారి ఇంటులలో, వారి వారి గ్రామాలలో కుటుంబ ప్రార్థనతో ప్రతి ఒక్క కుటుంబంలో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది ప్రయాసముతో వారి వారి ఉద్యోగాల నిమిత్తము అనేక దేశాలకు, స్వదేశంలో ఉన్న రాష్ట్రాలకు, ఊర్లకు వెళ్తున్నారు. వారి ప్రయాణంలో వారిని ఆశీర్వదించండి. వారికి ఎటువంటి ప్రమాదము కలగకుండా క్షేమంగా కాపాడండి. వారికి వారి కష్టార్జితాన్ని దీవించండి, ఫలింపచేయండి. అభివృద్ధి పొంది వారు మిమ్మల్ని తెలుసుకుని మీ కొరకు, మీరు చేసిన గొప్ప కార్యముల కొరకు సాక్షులుగా నిలబడడానికి వారికి ధన్యతనివ్వండి. అలాగే ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉంటారని, ఆయన సేవకుల మీద అనేక మంది దుర్మార్గులు సేవకుల మీద పడి హింసిస్తున్నారు. నాయన, నన్ను నమ్మినట్లయితే, నేను కావాలని అంటే, నా పరలోక రాజ్యము కావాలంటే హింసలు పడాలి, అవసరమైతే ప్రాణాలైనా అర్పించాలని చెప్పిన మీరు, మేము అటు వాటిని భయపడకొనగా, వాటికి భయపడకొనగా మేము ఎదురుగా ఉండి మీ యొక్క పరలోక రాజ్యం పొందుకునే వారిగా మమ్మలను నడిపించండి. అలాగే మేము చేసిన ప్రతి ఒక్క పనిలో నా సోదరులు, నా సోదరిమణులు, నా తల్లులు అందరూ ఎంతోమంది అరబీ యొక్క ఇంట్లలో పనిచేస్తున్నారు, అనేక ఆఫీసుల్లో పనిచేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు. వారి యజమానులతో సమాధానంగా ఉండడానికి వారికి తోడుగా ఉండండి. డ్రైవింగ్ చేసిన బిడ్డలు కానీ, ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు కానీ, వ్యవసాయం చేస్తున్న బిడ్డలు కానీ ఆరోగ్యమును, శక్తిని, మీ కృపను, మీ ఆశీర్వాదమును వారికి ఇచ్చి ఈ దినమంతయు ఎటువంటి నష్టము, ఎటువంటి శోధన, ఎటువంటి ప్రమాదము, ఎటువంటి కీడు ఎవరికీ కలగకుండగా మీరే అండగా నీడగా ఉంటారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, ఆయన ఆశీర్వాదములు పొందుకుంటారని నా ప్రార్థన. ఆమెన్.